నాకు ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి విషయాలలో నన్ను బాగా ఆకర్షించినటువంటి ఒక విషయం ఏమిటంటే, నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ విభాగం వాళ్ళు నిర్వహించిన ఇక్కడ ఉండేటువంటి తెలంగాణ ట్రస్ట్ కూడా దాంట్లో భాగస్వామ్యం అయింది కనుక ఆ మొత్తం కార్యక్రమం అంతా కూడా గురువుగారి పేరిట జరిగింది కనుక ఒక ఇతోధికమైన ఆనందాన్ని కలిగిస్తోంది. అది రాజమహేంద్రవరంలో నన్నయ్య పేరిట వేసినటువంటి విశ్వవిద్యాలయంలో గురువుగారికి సంబంధించినటువంటి రచనల పైన ఒక ఉదయాస్తమాన సేవ ఆ భగవంతుడికి ఎలాగా జరుగుతుందో ఆ రకంగా గురువుగారి రచనలపైన ఒక వివేచన సదస్సు జరిగింది. విశ్వవిద్యాలయంలోకి సాధారణంగా ఆధ్యాత్మికవేత్తల రచనలు ప్రవేశించేటువంటి దాఖలా ఇతఃపూర్వం లేదు. అది ఉస్మానియా కావచ్చు, ఆంధ్ర విశ్వవిద్యాలయం కావచ్చు, కేంద్రీయ విశ్వవిద్యాలయం కావచ్చు, మరొక విశ్వవిద్యాలయం కావచ్చు. సాధారణంగా ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి గ్రంథాలు ఒక కంచిపీఠం వారు ప్రచురించిన గ్రంథాలు అనుకుందాం, శృంగేరి పీఠం వారు సంబంధించిన గ్రంథాలు అనుకుందాం. వాటిపైన వాటికి ఎంత విలువైనా, సమాజంలో ఎంత మార్గదర్శకమైనా కూడా విశ్వవిద్యాలయ స్థాయిలో వాటి మీద ఒక సదస్సు జరగడం అనేది ఇంతవరకు జరగలేదు. గురువుగారు మనకిచ్చినటువంటి ఒక గొప్ప ఆశీస్సు ఏంటంటే గురువుగారి రచనలపైన విశ్వవిద్యాలయంలో కూడా సదస్సు జరగడం అనేది అక్కడ ఆంధ్రదేశంలో కానీ ఇక్కడ తెలంగాణలో కానీ విశ్వస్ఫూర్తి కుటుంబం సాధించుకున్నటువంటి అత్యున్నత విజయంగా నేను భావన చేస్తూ ఉన్నాను. ఎందుకంటే రాబోయే సమాజం అంతా కూడా ఎక్కడి నుంచి నిర్మితం అవుతుందంటే ఒక పాఠశాల నుంచో, ఒక కళాశాల నుంచో, ఒక విశ్వవిద్యాలయం నుంచో బయటికి వచ్చేటువంటి విద్యార్థుల కారణంగానే రేపటి సమాజం రూపుదిద్దుకుంటుంది. అటువంటి విశ్వవిద్యాలయాలలో గురువుగారి రచనలపైన సదస్సులు జరగడం అనేది రానున్నటువంటి ఒక సమాజంలో ఉన్నటువంటి కాంతిరేఖలను నేను ఈరోజే దర్శించుకునేటువంటి ఒక అద్భుతమైన అవకాశం మనకు కలిగిందని భావన చేస్తూ, దానికి భాగస్వాములైన అక్కడి విభాగాన్ని కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన ఈ విభాగాన్ని కానీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఈ గొప్ప విజయాన్ని సాధించినందుకు.